కాంతిని మనతో మనం గడుపుతూ ఈ క్షణంలో మనలో ఉన్న ఆ దైవత్వపు కాంతిని మేలుకొల్పుదాం. మనతో మనం, దీర్ఘ శ్వాసతో మనం ఏకమై మనలో ఉన్న ఆ దైవత్వపు కాంతిని కేవలం ఈ క్షణంలోనే, ఈ వర్తమానంలోనే, I am present అన్న భావనలోనే మేలుకొల్పగలుగుతాం మాస్టర్స్. ఈ క్షణంలో మనతో మనం గడపగలిగినప్పుడే ఆ విశ్వమయ కాంతిని, ప్రాణశక్తిని ఎరుకతో మనంతరంలోనికి స్వీకరిస్తూ మనల్ని మనం కాంతి శరీరంగా మన యొక్క ఉనికిని విస్తరింప చేయగలుగుతాం మాస్టర్స్.
I am present. నేను వర్తమాన దైవాన్ని అన్న భావనను అంగీకరించగలిగినప్పుడే, అనుభూతి పొందగలిగినప్పుడే ఆ విశ్వమయ కాంతిని, విశ్వమయ ప్రాణశక్తిని మనలో నింపుకుంటూ కాంతి శరీరంగా, ఒక శక్తి క్షేత్రంగా మన యొక్క ఉనికిని మేల్కొల్పగలుగుతాం మాస్టర్స్. ఈ క్షణంలో అదే స్థితిని, అదే భావాన్ని మనల్ని మనం తేలికగా మలుచుకుంటూ కేవలం మనతో మనం గడుపుతూ ఆ విశ్వమయ కాంతిని, శక్తిని అందుకుంటూ ఉన్నాం. I am present. నేను వర్తమాన దైవాన్ని.
నేను వర్తమాన ఉనికిని. అదే భావనతో, అదే కాంతితో, అదే శక్తిని మన ద్వారా విస్తరింపజేస్తూ ఉన్నాం. మనతో మనం ఎరుక శ్వాసతో మనం ఏకమై I am present. ఆ భావనలోనే ఒక తేలిక స్థితిని, ఒక సుఖమైన స్థితిని, ఒక హాయిని, ఆనందాన్ని అందుకుంటూ ఉన్నాం. మన చుట్టూ ఆ దైవత్వపు కాంతిని, ఆ విశ్వమయ ప్రాణశక్తిని విస్తరింపజేసుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం, కాంతితో మనం ఏకమై ఉన్నాం. కాంతి శరీరంగా, శక్తి క్షేత్రంగా, ప్రేమ స్వరూపంగా అనుభూతి పొందుతూ ప్రేమే మన యొక్క స్వరూపంగా ఉన్నది ఆ ప్రేమే అన్న భావంతో సకలం సర్వం ఆ ప్రేమతోనే ఉన్నతమైన స్థితిలో కాంతిగా, జ్ఞానంగా విస్తరింపబడుతుంది అన్న భావనలో మన చుట్టూ ఆ దైవత్వపు కాంతిని, మన చుట్టూ ఆ దైవత్వపు శక్తిని, మనంతరంలో ఆ దైవత్వపు శక్తిని, జ్ఞానాన్ని ప్రేమను నింపుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం, కాంతితో మనం. ప్రతి శబ్దం నుండి జ్ఞానాన్ని, నిశ్శబ్దంలో ఆ కాంతిని స్వీకరిస్తూ ఉన్నాం. కేవలం మనతో మనం, కాంతితో మనం ఏకమై ఉన్నాం. మన అంతరంలో, మన చుట్టూ, మనమున్న ప్రదేశమంతా కాంతితో, లేత నీలిరంగు కాంతితో తెల్లని శాంతియుతమైన కాంతితో ప్రశాంతకరమైన ఆ ప్రదేశంగా మనమున్న ప్రదేశం అంతా ఆ కాంతిలో మన యొక్క చైతన్యం, మన ఈ శరీరం తేలికవుతున్న భావనను అనుభూతి పొందుతూ ఉన్నాం. ఆ తేలిక స్థితిని అందుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం, కాంతితో మనం, ఆ దైవత్వపు ఉనికితో మనం. I am present, ఆ వర్తమాన దైవంగా మనం.
ఏ ఆలోచనలు భావాలు లేని చైతన్యంగా ఉన్నది కేవలం మన యొక్క కాంతి స్వరూపమే అన్న ఆ భావనతో, ఆ కాంతితో, ఆ శక్తితో, ఆ ప్రేమతో, జ్ఞానంతో మన యొక్క ఉనికి అనుభూతి పొందుతూ ఉన్నాం. తేలికగా ఒక దూది పింజల అది శూన్యంలో ఎగిరి ఆ దూది పింజల మనల్ని మనం అనుభూతి పొందుతూ ఉన్నాం. కాంతిలో కాంతిగా, మహా చైతన్యంలో చైతన్యంగా, శక్తిలో శక్తిగా, ఆ ప్రేమలో ఒక ప్రేమగా, ఆ అమృతధారలో ఒక అమృత బిందువుగా మనల్ని మనం అనుభూతి పొందుతూ మన ఈ శరీరాన్ని కాంతి శరీరంగా, శక్తి క్షేత్రంగా అనుభూతి పొందుతూ ఉన్నాం. నిశ్చలమైన స్థితిలో I am present, ఆ వర్తమాన దైవాన్ని అన్న అనుభూతిని అనుభవంలోనికి స్వీకరిస్తూ ఆ మహాకాంతిలో ఒక కాంతి కిరణంగా, ఆ మహాశక్తిలో ఒక శక్తి పుంజంగా అంగీకరిస్తూ ఉన్నాం, అనుభూతి పొందుతూ ఉన్నాం. మనతో మనం, కాంతితో మనం ఏకమై ఉన్నాం.
ఎంతో తేలికగా, ఎంతో శక్తివంతంగా, జ్ఞానవంతంగా, ప్రేమమయంగా మనల్ని మనం దైవంగా అనుభూతి పొందుతున్నాం. ఆఖరి మూడు నిమిషాలు. Last thirty seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. నెమ్మదిగా రిలాక్స్ అవుతూ అదే స్థితిలో కొనసాగే వాళ్ళు కొనసాగుతూ, మిగిలిన వాళ్ళ చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకోండి masters. Five, four, three, two, one, zero. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. Thank you.